ఎస్, నేనే బాద్షా. బాద్షా డిసైడ్ అయితే వార్ వన్ సైడ్ అయిపోద్ది, పిచ్చి పెంట పెంట అయిపోద్ది.
సారీ అది, అతన్ని పట్టించుకోవద్దు. ఇక్కడ నుంచి నీ ఫోకస్ అంతా సాధుబాయ్ మనుషుల మీద పెట్టు.
షూర్ సార్, ఇక నుంచి నేను నా టీం అదే పనిలో ఉంటాం.
నువ్వు ధోని, నీకో టీము. ప్రెస్ మీటా ఎందుకో?
అరే ఎందుకంటే ఎందుకు కాకా, నీ టాలెంట్ పబ్లిక్ తెలియద్దా? గట్లయితేనే పడుకున్న పద్మనాభ సింహ సాటిస్ఫై అవుతాడు. ఏమ్రా?
అవుకాక.
Then call the press. Are you ready guys? నీకు బ్రేకింగ్ న్యూస్, డిపార్ట్మెంట్ కి షాకింగ్ న్యూస్, మాఫియాకి షేకింగ్ న్యూస్. సిటీలో కంట్రైన సాధుబాయ్ మనుషుల్ని సింగిల్ డేలో పట్టుకుంటాను. మర్యాదగా మాట వింటే సెల్లో పడేస్తా, ఎక్స్ట్రాల్ చేస్తే ఎన్కౌంటర్ లో లేపేస్తా. Because when fire fires the fire, fire will be fire. I am fire, I am the fire.
రేపీ టైంకి ఇండియా మొత్తం ఇదే బ్రేకింగ్ న్యూస్ అవ్వాలి.
ఎవడరా నువ్వు? 1981 కొండవీడు ప్రాంతంలో అరాచకాలు సృష్టిస్తున్న ఎంతో మంది నేరస్తుల్ని గడగడలాడించిన కొండవీటి సింహ. 1994 బొబ్బిలి గడ్డపై ప్రజల్ని దోచుకుంటున్న పశుపతిని పంచాయతీ గిడ్చి పంచలోడు తీసిన బొబ్బిలి సింహ. 1999 వీరరాఘవ ఫ్యాక్షన్ పంజానిచ్చి రాయలసీమను కాపాడిన సమరసింహ. 2004 విజయవాడిని గుప్పట్లోకి తీసుకున్న ధర్మభిక్షకు దడ పుట్టించిన లక్ష్మీ నరసింహ. 2010 విజయనగర ప్రజల్ని వీరకేశవుడు బారి నుంచి కాపాడిన సింహ. ఆ సింహాలందరినీ మిక్సీలో వేసి రీమిక్స్ చేస్తే పుట్టిందే ఈ పద్మనాభ సింహ, పద్మనాభ సింహ, పద్మనాభ సింహ.
ఎదవ పొట్టేసుకొని సీమ పందికి యూనిఫామ్ వేసినట్టున్నావు, నువ్వేం పీకుతావురా?
నవ్వుతూ బతకాలిరా.